50. ఇవాళ ఉన్న ఈ పెనుగాలి చూస్తే it will stand around 50. That is the ground reality. అసలు మాదే కాదు, ఎక్కడ చూసినా సరే ఆల్మోస్ట్ ఇలాగే ఉన్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిది అంటే కనీసం 65,000 నుంచి 70,000 ఉంటుంది. పిచ్చిగా ఉంది అక్కడ. ఇంకా ఎక్కువ ఉన్నా కూడా నేను ఆశ్చర్యపోను. అక్కడ పోలింగ్ పర్సంటేజ్ని బట్టి కళ్యాణ్ గారికి ఈవెన్ 75-80 వేలు వచ్చినా కూడా ఆశ్చర్యపోకర్లా. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిది కూడా మోరార్లెస్ అలాగే ఉంటుంది. అసలు అబ్నార్మల్ మెజారిటీస్ని మనం చూడబోతున్నాం. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఏ రోజు అయితే నా పునర్జన్మ జరిగిందో అదే రోజు ఆ పార్టీకి మరణం సంభవించింది. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఓటింగ్ 12 తర్వాత కూడా జరిగినాయి కొన్ని చోట్ల. అంటే మే 14 దాకా కూడా ఓటింగ్ జరిగింది. సో నా పుట్టినరోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గిట్టిన రోజు. రేపు జూన్ 4వ తారీఖు ఆ పార్టీకి శ్రాద్ధం పెడుతున్నారు ప్రజలు. ఆ తర్వాత ఆ పార్టీ అనేది ఉండదు వెంకటకృష్ణ గారు, ఆ పార్టీ అనేది ఉండదు. ఈ దారుణ పరాభవం తర్వాత ఆ పార్టీ అనేది ఉండదు. కాష్కో ఇష్కిష్కో అంటాడు కదా ప్రస్తుత సీఎం, అంటే ఏదో కాస్త కోస్తో అంటానికి, కాస్త కోస్తో ఎవరైనా పొరపాటున ఓ 15 మందో ఎంతమందో 20 మందో నెగ్గితే వాళ్ళు కూడా ఫిరాయిస్తారు. అసలు పార్టీ ఉండదు.
ఏంటి మీరు 15 మంది కాదు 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 ఒక మాట 15 మందో 20 మందో నెగ్గితే అన్నారు అంటే ఏంటి మీ కూటమికి 150 దాటితేనే?
నేను చెప్తున్నా, అంత విధ్వంసం అతను చేశాడు. ఆశ్చర్యపోకల్లా అలా ఉంది. ఇప్పుడు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డికి 110 115 అనే అనుకున్నాం. అప్పుడు నేను పోటీ చేసినప్పుడు కూడా అప్పుడు 151 వచ్చింది.
అవును అవును అవును.
అంతకు మించి పెనుగాలి ఉంది ఇప్పుడు. అతనంటే అప్పుడు లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు అంటే అసలు ఎవరికి కోపం లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలన్నీ విని ఏదో ఒక ఛాన్స్ అంటున్నాడు కుర్రోడు, ఏదో చేస్తానంటున్నాడు అని అతని మాటలు
జగన్ మీద మోహమే తప్ప చంద్రబాబు మీద ద్వేషం లేదు.
ద్వేషం లేదు. ఇప్పుడు ఇక్కడ ఇతని మీద ద్వేషంతో పాటు అరే అప్పుడు ఆయనకి వేయలేదు, మనకు సరదా తీరిపోయిందిరా బాబు అని జగన్మోహన్ రెడ్డి మీద ద్వేషం చాలా ఎక్కువగా, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద మోహం అండ్ కళ్యాణ్ గారి మీద మోహం, ఈ మోహాలు రెండు కలిసి మొత్తం అసలు ఆ రిజల్ట్ ఎస్టిమేట్ చేయటం కష్టంగా ఉంది. అంటే మొన్నటిదాకా మనం సర్వేలు చేసాం, నెక్స్ట్ ఒక 4-5% గ్యాప్ ఉంది, చివరికి వచ్చేటప్పటికి ఒక 7-8% ఉంది. 7-8% గ్యాప్కి ఇంతెలా వస్తుంది అని అనుకున్నాం. కానీ ఈ ఎక్స్ట్రా పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ ఈ రేంజ్లో ఉంటుందని అసలు ఎవడో గెస్ చేయలే. సో ఆ ప్రజాగ్రహం ఇంత దారుణంగా ఉంది కాబట్టి I won't be surprised if it crosses 150. ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. In a worst case 135కి ఒక్క సీటు కూడా తగ్గదండి in a worst case. But I won't be surprised. ఎవరు కూడా ఆశ్చర్యపోకర్లా. 150 దాటి అవకాశాలే ఇవాళ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఉన్నాయి. I could see,
Raghuramaraju గారు, ఇక్కడ మనకి ప్రతిసారి పోలింగ్ ప్యాటర్న్ చూసినా, పోలింగ్ సరళి చూసినా, ఎవరెవరు ఓటేస్తున్నారు, తర్వాత ఎలక్షనీరింగ్ ముందు రోజు నైటు, ముందు రోజు, ఆ ముందు రోజు పార్టీలు చేసే ఎన్నికల ఎత్తులు, పై ఎత్తులు, ఇవన్నీ చూస్తూ ఉంటాం మనం.
తెలిసిపోతుంది.
చాలా ఎలక్షన్ చూసాం కదా. సో అది చాలా కీలకమైన రోల్ ప్లే చేస్తుంది ఒకటి. రెండోది, ఈ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, ఉన్నత స్థాయి వ్యాపార వర్గాల వాళ్ళు పెద్దగా వచ్చి ఓటేసే ఇది తక్కువ వాళ్ళకంత. మరి నిర్లక్ష్యమో బద్ధకమో లేకపోతే ఏమన్నా అనుకోండి, తక్కువ. కానీ ఓటేసేది ఎవరు?
ఇప్పుడు వాళ్ళు వచ్చారు.
యా అదే చెప్తున్నా, ఓటేసేది మధ్యతరగతి కంటే కొంచెం దిగువ మధ్యతరగతి వాళ్ళు, పేద వర్గాలు ప్రముఖంగా, వ్యవసాయ కూలీలు.